ఉందా లేదా ప్రశ్నించుకోండి. ఎవరిని ఎవరు మోసం చేసుకుంటున్నామో ఒకసారి ఆలోచించండి. చదువుకున్నటువంటి వ్యక్తులకి మనం ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. లేదు, మనం నమ్ముకున్న పార్టీలు, మనం ఓట్లేసిన పార్టీలు మనల్ని అందరం ఎక్కించాయా? ఈరోజు అనంతపూరు కోర్టులో చూడండి, ఏపీపీలు ఎవరున్నారు, పీపీలు ఎవరున్నారు, గవర్నమెంట్ ప్లీడర్లు ఎవరున్నారు? లాస్ట్కి ఏది పలానా బ్యాంకుకి పలానా కార్పొరేషన్కి లీగల్ అడ్వైజర్ కావాలంటే ఎవరున్నారు? ఏ మనకు చదువు లేదా, జ్ఞానం లేదా, ఐపీసీ తెలీదా? కానీ ఎవరున్నారు? ఇది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పొద్దుపోక మనం న్యాయవాదులుగా రాలేదు. ఆ బాధ ఎంత ఉంటుందో తెలుసు. ఎప్పుడన్నా కోర్టులో కొలిస్తే కేఫ్ కాడ తెలుస్తూ ఉంటుంది. ఒక 10 మంది వస్తే కాఫీ తాపలేని పరిస్థితిలో ఉంటారు మన మిత్రులు. ఆ బాధ మనకు తెలుసు. ఎవరు ఆర్థికంగా ఎదిగి ఒక ఫ్యాషన్ కోసమో లేదా సమాజాన్ని మోసం చేయడానికో లాయర్గా వృత్తిలోకి రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ కుటుంబాన్ని పోషించుకోవడానికి, నేను చదువుకున్నటువంటి చదువుకు విలువ రావాలని, నన్ను కూడా సమాజం గుర్తించాలని చెప్పి తపన పడుతున్నటువంటి వ్యక్తులు ఇక్కడంతా ఉన్నారు. వాళ్ళ ఫేసుల్లో చూస్తూ ఉన్నాం బాధ ఎలా ఉంటుందో. కోర్టులోకి వెళితే ఆ వాతావరణం, నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు అక్కడ తెలుసో తెలియకో ఒక వర్గం మీద దాడులు చేసి కేసులు నమోదు చేసుకుంటే కోర్టులోకి వస్తే బెయిల్ ఇప్పించేటువంటి న్యాయవాదులు లేరు. అంటే మీరు కూడా రెడ్లని కొడతారా, మీరు కూడా చౌదరుల మీద దాడి చేస్తారా అని చెప్పి మాకు తెలియదని ఇది స్వయానా నేను ఫేస్ చేసినటువంటి సంఘటన మీ ముందు ఉంచుతున్నా. నేను చదువుకోవడానికి అక్కడ వెళ్ళిండేది, నేనే రెడ్ల మీద కొట్లాడడానికో కమ్మలతో కొట్లాడడానికి వెళ్ళలేదు. ఇది 1996లో జరిగినటువంటి సంఘటన. ఆ రోజు మా కేసును వాలంటీర్గా తీసుకున్నటువంటి వ్యక్తి తలారి ఆదినారాయణ గారు. అందుకే ఆయన అంటే మాకు ఇప్పటికీ గౌరవం. ఆ బెయిల్ ఇప్పించి మమ్మల్ని బయటికి తీసినటువంటి మొదటి న్యాయవాదిగా మాకు గుర్తుంది. కానీ ఈ రోజు ఇంతమంది న్యాయవాదులు ఉన్నారు. ప్రతి ఒక్కరు స్టైల్ గా బాగా గడ్డాలు పెంచుకొని కోర్టుకు వెళ్తా ఉన్నాం. ఏం జరుగుతుందో తెలియడం లేదు. బార్ కౌన్సిల్ ఎన్నికలు వస్తే మందు తాపే వాళ్ళ కోట్లు వేస్తానామా, కోర్టు ఇచ్చే వాళ్ళ కోట్లు వేస్తానామా అనేది బాధ కలుగుతుంది. అంటే మనం వేస్తున్నామని కాదు, ఆ పక్క గెలిచిన వ్యక్తులు చేస్తున్న కామెంట్స్ మీరు విన్నారు కాబట్టి మేము ముందు ఉంచుతున్నా.
గెలిచిన వ్యక్తులు మాట్లాడిన మాటలు మీ ముందు ఉంచుతున్నా. నేనేమో ఏ పార్టీకి తొత్తు కాదు, ఎవరికి భయపడే వ్యక్తిని కాదు. నా BC బిడ్డ, నా దళిత బిడ్డ గెలవాలని కోరుకునేటువంటి బహుజన వాదిని కాబట్టి మీ ముందు ఉంచుతున్నా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే బాలాజీని గెలిపించండి. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. నాకు జరుగుతున్నటువంటి, నా జాతికి జరుగుతున్నటువంటి అవమానాన్ని భరించలేక ఈరోజు మీతో మాట్లాడుతున్నా. ఇది ఛాలెంజింగ్ గా తీసుకోవాలని చెప్పి ప్రతి BC న్యాయవాదికి, దళిత న్యాయవాదికి, గిరిజనులకి, మైనార్టీ ఎవరున్నా కూడా ఇది మన ఆత్మగౌరవ నినాదంగా బాలాజీ గెలుపును తీసుకోవాలని చెప్పి ఒక మిత్రులుగా ఆయనకి సంపూర్ణ సహకారం అందిస్తూ, అదేవిధంగా 5 ఓట్లు వేసేటువంటి అవకాశం ఉంటుంది. రిమైనింగ్ ఓట్లు కూడా ప్రియారిటీలో 2, 3, 4 మన వారికి వేసి గెలిపించి అట్లీస్ట్ ఒక 5 మందిలో 10 మందిలో ఆ 25 మంది బార్ కౌన్సిల్లో దళితుల్ని, బీసీల్ని, మైనార్టీని చూడాలని చెప్పి మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.